ఎస్ చరణ్ గారు నమస్కారం.
నమస్తే మేడం.
ఈ 42% బీసీ రిజర్వేషన్ బిల్లు పేరిట ఆ ముసుగులో ముస్లింలకు సంతృప్తికరిచే వాళ్ళకి సాటిస్ఫై చేయడానికి తప్ప ఇది నిజమైనటువంటి బీసీలకు అన్యాయం జరిగేటువంటి బిల్లు అని చెప్తున్నారు.
ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తీసుకొచ్చిందా మేడం 10%? మరి ఎందుకు అలా ముస్లింలను పెట్టారు? మరి తీసేయాలి కదా మీరు, మరి ఎందుకు పెట్టారు?
అది మతపరమైంది, అది మతపరమైంది అది.
మరి చెప్పండి ఏంటంటే
కిరణ్ గారు, మతపరమైంది అది.
మరి లేకపోతే ఎందుకు తీసేయాలి? మరి మేము మతపరం పెట్టినాం ఏంది?
Economically backward, it belongs to anybody.
కాదు, మేము పెట్టినామా మరి? మీ గుజరాత్ రాష్ట్రంలో ఎట్లా ఇంప్లిమెంట్ అవుతుంది, మీ మహారాష్ట్ర ఎట్లా అవుతుంది, మీ ఉత్తరప్రదేశ్ ఎట్లా అవుతుంది?
ఎవరికైనా అరే మీకు ఇప్పుడు కర్ణాటకలో కానీ గుజరాత్ లో కానీ ఉత్తరప్రదేశ్లో కానీ నేను చెప్తున్నాను కదా, ఈ ఏదైతే సాంకేతికంగా ఎలిజిబుల్ ఉన్నటువంటి కులాలకు పరిమితం చేస్తారు తప్ప ముస్లిం మతం రిజర్వేషన్ అనేటువంటిది అవకాశమే లేదు.
ఎట్లా అండి మాట్లాడితే భారతీయ జనతా పార్టీ? నాకు అర్థం కాదు. దయచేసి మేడం జరసేపు ఆపితే మేము మాట్లాడతాము.
రైట్
ముస్లింలకు
మేడం గారు
రైట్ అండి, ఓకే
రిజర్వేషన్ లేదు.
దయచేసి ఆగండి
కర్ణాటకలో
లక్ష్మీనారాయణ గారు ఒక్క నిమిషం ఆగండి.
ఆగండి మేము మాట్లాడతాము
2023లోనే తొలగించారు.
ఎస్
మీరు వచ్చి మళ్ళీ ఇంపోజ్ చేసారు.
మేడం.
మీరు
లక్ష్మీనారాయణ గారు ఒక్క నిమిషం మాట్లాడివ్వండి, ఆయన కంప్లీట్ చేశాక మీరు చెప్పండి.
ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఎట్లుందంటే వాళ్ళు చేస్తే కరెక్ట్, వేరే వాళ్ళు చేస్తే తప్పని. మీరు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ లో మరి ముస్లింలు ఎందుకు పెట్టారు చెప్పండి మరి దాని సమాధానం. అదే కాకుండా అమిత్ షా గారు పోయి జార్ఖండ్ లో ఏం చెప్పిండు మేడం?
ఎస్.
50% సీలింగ్ ఎత్తేస్తాని చెప్పిండు. మరి ఎందుకు చెప్పిండు మరి? జార్ఖండ్ ఓడిపోయారు కాబట్టి మీరు ఇప్పుడు 50% సీలింగ్ ఒప్పుకోరా మరి చెప్పండి. మరి అమిత్ షా గారు మాట్లాడిన మాటలు ఒకసారి గూగుల్లోకి వెళ్ళి చెక్ చేసుకోండి, యూట్యూబ్ లో వస్తాయి. మరి అదే కాకుండా గుజరాత్ రాష్ట్రంలో 20 తెగల్ని ముస్లింలు ఉన్న తెగల్ని బీసీలో చేర్చని చెప్పి నరేంద్ర మోడీ గారు ఒప్పుకున్నారు మన్ కీ బాత్ లో. మేము చెప్పింది కాదు కదా. యడియూరప్ప గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ముస్లిం తీసుకొని బీసీలో కలిపింది. అక్కడ కూడా కర్ణాటకలో, ఉత్తరప్రదేశ్ లో అమలు అవుతా ఉంది, గుజరాత్ లో అమలు అవుతా ఉంది. అదే కాకుండా మీరు మన తీసుకొని ఈడబ్ల్యూఎస్ లో ముస్లిమ్స్ ఉన్నారు. మరి 11 సంవత్సరాలు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మరి బీసీలు ఆ ముస్లిం బీసీలలో ఉన్నటువంటి ముస్లిం తీసేయచ్చు కదా మీరు ఆర్డినెన్స్ తీసుకొచ్చి లేకపోతే చట్టం చేసి మేము వద్దన్నామా? అంటే మీరు గుజరాత్ లో కావచ్చు, మీరున్నటువంటి రాష్ట్రాల్లో మాత్రం ముస్లిం రిజర్వేషన్ ఉండాలి. తెలంగాణ రాష్ట్రంలో మాత్రం 50% సీలింగ్ ఎత్తేయడం కోసం ముస్లింలకు సంబంధించినటువంటి అంశం ప్రధానంగా పూచ చూపించి తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు తప్పుదారి పట్టించే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ చేస్తాం. దయచేసి మీరు ఓట్ల కోసం నార్థన్ స్టేట్ పై బీపీ దినం అని చెప్తారు, మిగతా రాష్ట్రాలపై బీపీ వ్యతిరేకిస్తారు. భారతదేశం బీపీ ఎగుమతులు రెండో స్థానం ఎట్లుంటుంది మరి? సమాధానం చెప్పాలా భారతీయ జనతా పార్టీ? బీపీ వ్యతిరేకంగా మీరు రామారావు గారు ఏం మాట్లాడిండు? నార్థన్ స్టేట్ పై బీపీ దినం అని చెప్తాం, మిగతా రాష్ట్రం బీపీ వ్యతిరేకిస్తాం. అంటే మీ ఓట్ల కోసం బీపీ దినం అని చెప్తారు, ఓట్ల కోసం బీపీ వద్దని చెప్తారు. ఆస్ట్రేలియా నెంబర్ 1 ఉంటే బీపీ ఎగుమతులు భారతదేశం నెంబర్ 2. మేము ప్రతిదాని సమాధానం చెప్తాను, మేము సిద్ధంగా ఉన్నాం. భారతీయ జనతా పార్టీ ఏంటంటే ఏమనంటే 90 మంది ఎంపీలు ఉన్నారు, 26 మంది కేంద్ర మంత్రులు ఉన్నారు, 50 లక్షల బడ్జెట్లో మాత్రం బీసీలకు ఇచ్చేది 3% మాత్రమే.
చరణ్ గారు అయితే సుప్రీంకోర్టులో రిజర్వేషన్లకు సంబంధించి 50% పరిమితి ఉందన్న విషయం తెలుసు.
90 మంది
అయినప్పటికీ కూడాను 42% బీసీల రిజర్వేషన్ పైన ఆర్డినెన్స్ తీసుకురావడం అనేది ఏ రకంగా మీరు దీనికి చట్టబద్ధత వస్తుందని అనుకున్నారు?
మేడం ఇప్పుడు నార్థన్ స్టేట్ లో మీరు ఒకసారి చెక్ చేసుకోండి.
90% రిజర్వేషన్ కూడా ఇస్తా ఉన్నారు. ఎట్లా ఇస్తున్నారు మరి? ఆ ఒక్కొక్క వర్గాలకు సంబంధించి అంటే ప్రత్యేక పరిస్థితుల్లో వాళ్ళ జనాభా ఉన్నప్పుడు ఇవ్వచ్చని నిబంధన ఉన్నది. అదే కాకుండా మీరు మొన్నకు మొన్న మరి మహిళా బిల్లు తీసుకొచ్చారు కదా, 2014లో తీసుకోవాల్సిన మహిళా బిల్లు మరి మొన్న 2023 ఎలక్షన్ల ముందు ఎందుకు తీసుకొచ్చారు మరి? అంటే మహిళా బిల్లు సంబంధించినట్టు మహిళల ఓట్లు కావాలి కాబట్టి మహిళా బిల్లు తీసుకొస్తారు. మీకు ఈడబ్ల్యూఎస్ కావాలి కాబట్టి 10% వాళ్ళకి తీసుకొచ్చి ఇస్తారు. అంటే బీసీల ఓట్లు మాత్రం కావాలి, బీసీలో మాత్రం రిజర్వేషన్ మీరు పెంచారా? భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ఎట్లా మద్దతు ఇచ్చింది మరి అసెంబ్లీలో?
ఇప్పుడు కాంగ్రెస్ కూడా స్థానిక సంస్థల ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని ఈ బీసీ 42% రిజర్వేషన్ పొలిటికల్ గేమ్ ఆడుతుందని కదా వీళ్ళ విమర్శించేది.
పొలిటికల్ గేమ్ మేము ఆడతలే, భారతీయ జనతా పార్టీ ఆడుతుంది. ఎందుకంటే దేశంలో భారతీయ జనతా పార్టీ బీసీల పేరు మీద రాజకీయం చేస్తూ 3 సార్లు అధికారంలోకి వచ్చిర్రు. తెలంగాణ రాష్ట్రంలో బీసీని ముఖ్యమంత్రి చేస్తామని చెప్పిన భారతీయ జనతా పార్టీ బీసీని బీజేపీ నేత చేయకుండా మహేష్ రెడ్డి గారు చేసిర్రు. సరే, బీసీని గెలవలేదంటే పాయల్ శంకర్ గారు గెలిచిర్రు, రాజాసింగ్ గారు గెలిచిర్రు. వారిని చేయలేదు, అంత ముందు కూడా చేయలే. 2023 ముందు కూడా ముగ్గురు ఎమ్మెల్యేలు ఉన్నా కూడా ఖాళీగా పెట్టిర్రు. ఈటల రాజేందర్ గారు, రాజాసింగ్ గారు, రఘునందన్ గారు. తర్వాత కౌన్సిల్ అన్న మరి ఆ కొమరయ్య గారు గెలిచిర్రు, వారిని చేసినారు, అక్కడ ఏవీ రెడ్డి గారు చేసిర్రు. సరే, రాష్ట్ర అధ్యక్షుడు చేస్తారంటే రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారు చేసిర్రు. వాళ్ళు ఏమంటారు, రామచంద్రరావు గారు 9th షెడ్యూల్లో పెట్టండి సార్, 9th షెడ్యూల్లో పెడితే దేశంలో అన్ని 9th schedule ఉన్నటువంటి ఏదైతే చట్టాలు ఉన్నాయో అవన్నీ రివ్యూ చేసినప్పుడు ఇది కూడా రివ్యూ అవుతుంది, అప్పటి వరకు అది పెట్టొచ్చు కదా.
యా
అంటే మీరు మాత్రం పెట్టరు, కానీ బీసీల పేరు మీద బీసీలకు సంబంధించి ముస్లింలు ఉన్నారు కాబట్టి మేము అంగీకరిస్తున్నామని చెప్పే ప్రయత్నం చేస్తే 56% ఉంటే బీసీలు ఇక్కడ 42% మాత్రం రిజర్వేషన్ ఇచ్చారు. మరి 46% ఉన్నటువంటి 56%లో 42% కదా రిజర్వేషన్ ఇచ్చింది. మీరు ప్రతిదాన్ని రాజకీయం చేసే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ చేస్తాం. అదే కాకుండా మీరు ఏమన్నారు, జనగణనలో కులగణన చేయమని చెప్పారు. మరి జంతర్ మంతర్ దగ్గర బీసీ సంఘాలు జాజుల శ్రీనివాస్ గౌడ్ గారి నేతృత్వం కావచ్చు, మిగతా బీసీ సంఘాల దగ్గర చేసినప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రి కేబినెట్ లో ఉన్న మంత్రులతో పోయి అక్కడ మద్దతు ప్రకటించిన తర్వాత జనగణనలో కులగణన చేయాలంటే భారతీయ జనతా పార్టీ ఒప్పుకొని జనగణనలో కులగణన చేస్తా ఉన్నారు కదా. ఇప్పటికే ప్రారంభమైంది, నార్త్ స్టేట్ లో ప్రారంభమైంది. కాబట్టి భారతీయ జనతా పార్టీ ఏంటంటే మీకు ఓట్ల కోసం భారతీయ జనతా పార్టీ ఏదైనా మాట్లాడుతుంది. వాళ్ళ ఓట్లు వచ్చినప్పుడు పాకిస్తాన్ గుర్తొస్తుంది, పుల్వామా గుర్తొస్తుంది, ఓట్లు వచ్చినప్పుడు జమ్మూ కాశ్మీర్ స్టోరు, కాశ్మీర్ స్టోర్ గుర్తొస్తాయి.
రైట్ అండి,
కానీ మిగతా సందర్భం మాత్రం ఏది గుర్తురాదు. కాబట్టి భారతీయ జనతా పార్టీ ఓట్లు వస్తే బీసీలు గుర్తొస్తారు. ఓట్లు వస్తే ఇప్పుడు బీఆర్ ఎలక్షన్లు వస్తున్నాయి. మరి బీఆర్ ఎలక్షన్ల ముందు బీసీలకు సంబంధించిన అంశం ప్రధాన అస్త్రం కాబోతాం. ఎందుకంటే నితీష్ కుమార్
రైట్ అండి, ఓకే చరణ్ గారు మళ్ళీ మాట్లాడతాను మీతో.
ఒక్క ఓటు తక్కువ పడితే అధికారం ఇష్టపెడతాం, పక్కకు జరిగేది ఉంటే ఎమర్జెన్సీ విధిస్తాం.
ఎస్ లక్ష్మీనారాయణ గారు మళ్ళీ.
ఇది మీ విధానం.
ఎస్,
మా విధానం ఒక ఓటు తక్కువ పడితే అధికారాన్ని విస్మరిస్తాం.
ఎవరు సార్ మీరు ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ మీరు బీసీ ఉపరాష్ట్రపతిని మీరు ఆయన మీద అవిశ్వాస తీర్మానం పెట్టలే కదా.
అరే అరే 55 ఏళ్ళు బీసీల రిజర్వ్
మీరు
ఒక్క నిమిషం దయచేసి
అది గట్టిగా
బీసీ మాట్లాడేది, మీరు బీసీ
ఆగండి లక్ష్మీనారాయణ గారు, చరణ్ కౌశిక్ గారు
ఎట్లా పోయినాము.
అనుకూలమా వ్యతిరేకమా చెప్పండి, మీరు అది చెప్పండి.
ఒక్క